Praise the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. రోజు మంగళవారం విజ్ఞాపన ప్రార్థనలు చేయుటకు మనకు అవకాశం ఇచ్చిన దేవాతి దేవునికి వందన మరణాతలు తెలుపుతూ జనవరి 27వ తేదీ 2026 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనం. మరియు మీరు ప్రార్థనచేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటిని పొందుదురని వారితో చెప్పెను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, మన సర్వశక్తుడైన దేవునికి ప్రార్థించుటకు కూర్చున్న తోడనే పొంది ఉన్నామని విశ్వాసము ఉన్న ఎడల తప్పక వాటన్నిటికీ ద్వారము తెరిచి మనకు అనుగ్రహించువాడు మన కాపరి, మన రక్షకుడైన యేసుక్రీస్తు. ఆయన మాత్రమే మనకు ఇవ్వగలరని విశ్వాసంతో ప్రార్థిస్తే అడుగు వాటన్నిటిని పొందగలము. వాటిని స్వాధీనం చేసుకుని ఆయన ఇచ్చే స్వాస్థ్యమునకు హక్కుదారులు కాగలం. అట్టి స్థితిని పొందగల శక్తిని మన ఎల్లరకు దేవాది దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలు. మాకై నీ రక్తము చిందించి మా పాపములను క్షమించి రక్షించి కాపాడుతున్న యేసుక్రీస్తు రక్షక, నిన్ను ప్రార్థించిన తోడానే అనుగ్రహించుచున్న నీ యొక్క స్వాస్థ్యముకై నీ వాక్కులకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. బైబిల్ మిషన్ మీటింగ్ జరుగుచుండగా నీవే ప్రతి బిడ్డను క్షేమంగా మీటింగ్ ప్రాంగమునకు చేర్చి వారికి కావలసిన దీవెనలతో నింపి గృహములకు క్షేమంగా పంపమని వేడుకుంటున్నాము. గుంటూరులో జరుగుతున్న మీటింగ్స్ అన్నీ ఆశీర్వాదకరంగా జరిగించుము. తాడేపల్లిగూడెంలో జరుగుతున్న బైబిల్ మిషన్ మీటింగ్స్ నిండుగా దీవించుము. బైబిల్ మిషన్ పుట్టుక స్థలమైన రాజమండ్రిలో జరుగుతున్న మీటింగ్స్ను ఘనంగా జరిపించుము. గన్నవరంలో జరుగుతున్న బైబిల్ మిషన్ మీటింగ్స్ దీవెనకరముగా జరిగించుము. ఇంకా ఎక్కడైతే జరుగుచున్నవో అన్ని సభలపై నీ కృపామేఘములను కాపలాగా ఉంచి వర్షింపచేయుము. నీ చిత్తము చొప్పున బైబిల్ మిషన్ సేవను ఐక్యతపరిచి అభివృద్ధి చేయుము. అయినేని శైలజ గారి విన్నపాల నిమిత్తం ప్రార్థించుచున్నాము. వారికి వారి కుమారుడు సంపూర్ణ ఆరోగ్యం దయచేసి మంచి ఉద్యోగం అనుగ్రహించుము. సోదరి శ్రీదేవి యేసుబాబు గారిని ఐక్యతపరిచి వారి కుటుంబమును కట్టుము. శాంతి సమాధానం దయచేసి నీ దేవాలయంలో ఆరాధించే గొప్ప భాగ్యములను అనుగ్రహించుము. చౌతా జగదీష్ కుమార్ గారి యొక్క విజ్ఞాపన కొరకు ప్రార్థించుచున్నాము. వారి మనవులను ఆలకించి కావలసినవి నూరంతలుగా అనుగ్రహించుము. సిహెచ్ శ్రీదేవి గారి కుమారుడు ఆరోగ్యం కోసం ప్రార్థించుచున్నాము. సంపూర్ణ స్వస్థత దయచేయండి. మంచి భవిష్యత్తుతో నీ కుమారుడిని నింపుము. ఎన్ వెంకట్రావు తన అక్క 10th class చదువుచుండగా రానున్న పరీక్షలలో గొప్ప విజయమును దయచేసి మంచి మార్కులతో సాధించే అవకాశం ఇచ్చి భవిష్యత్తు వెలుగుమయము చేయుము.
జల్లి కృష్ణ శివాజీ గారి విజ్ఞాపన కొరకు ప్రార్థించుచున్నాము. మంచి ఉద్యోగమును దయచేసి వారి కుటుంబమునకు ఆర్థిక ద్వారములు తెరవమని వేడుకుంటున్నాము. బట్టా నాగరత్నం గారి కుటుంబం దీవించుము, వారి కుటుంబ సభ్యులందరినీ రక్షించుము, సంపూర్ణ ఆరోగ్యం నాగరత్నం గారికి దయచేయము. యాసారపు రాధా సత్యం గారు సర్వసములను నీ చేతుల్లో పెట్టుతున్నాము. గొప్ప జవాబుతో వారికి అన్నింటా విజయం దయచేసి ఆనందపరచుము. కోటీశ్వరి చిన్ని గారి విన్నపములన్నీ నీ సన్నిధికి చేరినవి, ఆలకించుము, వర్ధిల్ల చేయుము. సురేష్ గారికి గొప్ప లాభాలు దయచేసి అప్పుల ఊబిలో నుంచి లేవనెత్తుము. ఏలిశెట్టి ప్రభాకర్ గారి కుమార్తెను దీవించి ఆశీర్వదించుము. ఎన్ సాంబయ్య గారు ప్రార్థన అంగీకరించి నీ పరిచర్య చేయుచున్న ఎన్ రవిబాబుకి నీ ఆత్మవరములతో నింపమని వేడుకుంటున్నాము. ప్రత్తిపాటి బ్రహ్మంగారి అన్ని అంశములు మీ సన్నిధిలో సమకూర్చుచున్నాము. వారికి కావలసినవి నూరంతలుగా దయచేసి ఆదుకొనుము. చదువుల లక్ష్మి గారు వారి బిడ్డ కోసం ప్రార్థించుచున్నాము. తల నుండి అరికాలు వరకు మీ రక్తంతో కడిగి శుద్ధీకరించి మీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుము. దొడ్ల వీర వెంకట రమణ గారి కొరకు వారి అంశాల కొరకు ప్రార్థిస్తున్నాను. బాలును కోర్టు వాయిద్యంలో నుండి విముక్తి దయచేసి లేవనెత్తుము. ఆదిమూలపు ఝాన్సీ గారు సర్వ అంశములను నీ సన్నిధిలో పెట్టుచున్నాం. ఆర్కేటి వీణా గారి కుటుంబం, మానుబోలు ప్రసన్న గారి కుటుంబంను, విజయదాస్ గారి కుటుంబంను, చాలారి మేళా గారి కుటుంబం, ప్రభు గారి కుటుంబంను, ఈశ్వరి గారి కుటుంబం, భక్తి అన్నగారి కుటుంబంను, గూదే వినోద్ గారి కుటుంబం, రాఘవేంద్ర మధు గారి కుటుంబం, పొట్లూరి భాస్కర్రావు గారి కుటుంబంను, దారా మనోహర్ గారి కుటుంబంను, చిలక రామకృష్ణ గారి కుటుంబంను, ఎన్ భాస్కర్రావు గారి కుటుంబం, బోరా శివగారి కుటుంబం, లక్ష్మీ సదిరెడ్డి గారి కుటుంబం, చేతగారి కుటుంబం, కర్రి జ్యోతి గారి కుటుంబం, మోదుగురాము గారి కుటుంబం.
వారి పేర్లతో కోరిన వారు, ప్రజలు ప్రార్థించిన వారు, ఇలా ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించుచున్నాము.
రాజమండ్రికి చెందిన సహోదరి అనితను సంపూర్ణంగా ఆరోగ్యము దయచేయము, ఉద్యోగంలో తోడయుండుము, గర్భఫలమును అనుగ్రహించుము. ఈ పరిచర్య చేయుచున్న నన్ను నీ రెక్కల చాటున మరుగుపరిచి నీ పరిచర్యలు సంపూర్ణంగా కొనసాగగల శక్తిని ధైర్యమును ఇచ్చి ఎదుర్కొంటున్న సమస్యల నుండి విజయం దయచేసి సాక్షులుగా నిలుపుము. అన్నింటా విజయం దయచేయము. నా సహోదరుడు నానిబాబు నిమిత్తము తన భార్యను బిడ్డను దీవించి ఆశీర్వాదాలు కుమ్మరించుము. మా తల్లికి సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని వేడుకుంటున్నాము. నీవిచ్చిన వాగ్దానములను ప్రతిరోజు వింటున్న నీ ప్రియ బిడ్డలు నీ నామమున శుభములు చెప్పుచున్నారు. కావున వారందరినీ నిండుగా మెండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. అరవ శరత్బాబు గారిని, మర్లపాటి హైమావతి గారిని, రాజేంద్ర కుమార్ గారిని, జీకే జ్యోతి గారిని, శేషు గారిని, ముల్లంగి ప్రవీణ్ గారిని, కందుల లక్ష్మి గారిని, వసంత చిన్నబాబు గారిని, రాజేష్ గారిని, మంతెన ధనలక్ష్మి గారిని, అశోక్ బాబు గారిని, వారిని వారి కుటుంబములను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి.
ఇంకా ఏవైతే నీ బిడ్డలకు కొదువుగా ఉన్నావో, ఏవైతే వారు కోరుకుంటున్నారో అవి సమృద్ధిగా దయచేయము. ఈ సువార్త పరిచర్య చేయుచున్న మమ్మల్ని, మా కుటుంబాలను సమృద్ధిగా దీవించి సాక్షులుగా నిలుపుము. ఏ అంశమైతే మరిచితమో, విడిచితమో అన్నీ నీకే సమర్పిస్తూ ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి నీ బిడ్డను విడిచిపెట్టక వారి అన్ని అంశములను నెరవేర్చి ఆశీర్వాదములు వర్షింపచేయము.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామంలో మనం ఏమి అడిగినను ఆలకించి నూరంతలుగా అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
పరిచర్యను కొనసాగించుటకు, ఆశీర్వదించబడుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. మీ సహోదరి సహోదరులకు ఈ ఛానల్ లింక్ను షేర్ చేసి దీవెనల వర్షంతో నింపబడాలని కోరుచున్నాము.
మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, అంగున్నా లేకున్నా అంతములేని స్తుతులు మంగళార్చ.